పర్ఫామ్ చేస్తున్నాం నీకు తెలుసు అని కూడా చెప్పి పంపిస్తే ఓకే అన్నాడు సార్. రిటర్న్ వచ్చి నబీల్ని తీయడం అనేది నాకు ఎక్కడో ఆయన చాలా ఫ్లిప్ అయిపోయాడు. మళ్ళీ నన్ను వచ్చి క్లాన్ వర్సెస్ క్లాన్ ఇది అని అన్నాడు. నేను ఉండి అదేంటి అలా, I told him also నాకు నీ డిసిషన్ నచ్చలేదని, బట్ is like నీ డిసిషన్ నీ థాట్ నాకేం తెలియదు అన్నట్టు మాట్లాడాడు. సో నాకు ఎక్కడో తను
సీత నబీల్ని కాకుండా ఇంకెవరిని తీసి ఉండాల్సింది?
I thought Vishnu are Prerana అని తీద్దాం అనుకున్నాను సార్, నాకు వచ్చిన ఉంటే chance.
Vishnu or Prerana.
Yes.
Okay.
Yeah, thank you sir.
Nikhil, I want tell you something.
Sir.
సీతకి నువ్వంటే చాలా ఇష్టం నిఖిల్, కానీ నీ ఆట ఎలా పడిపోతుందో అది చూసి తన కళ్ళల్లో you become a zero.
అది ఎక్కడ మిస్ అవుతున్నా చెక్ చేస్తా సార్. నెక్స్ట్ టైం ఈ రోజు నుంచి నా ఆట నేనే ఆడతా, నా డివిజన్ నేనే.
అదే ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఆడాలి.
ఇన్ఫ్లుయెన్స్ అనేది లేదు, ఒకవేళ ఉన్నా నేను
I mean life చాలా అబద్ధం చెప్తారు అనిపిస్తుంది సార్ నాకు. ఎందుకంటే మాతో సెల్ఫ్ సాక్రిఫైస్ చెప్పి వీళ్ళతో అగేన్స్ట్ టీంతో వచ్చినప్పుడు నేను చేయలేదు వాళ్ళే చేశారు అలా మాట్లాడుతున్నారు సార్. సో నాకు అది చాలా మ్యానిపులేటింగ్ అనిపించింది. అండ్ ఎందుకంటే మేబీ నెక్స్ట్ నామినేషన్ వచ్చినప్పుడు సాక్రిఫైస్ నువ్వే ఇచ్చావు, నువ్వు వీక్ అని అందరు నామినేట్ చేస్తారని he didn't want to say that అలా అనిపించింది సార్.
చాలా అబద్ధం అంటే చాలా పెద్ద నింద అది.
అవును సార్, చాలా లైస్ చెప్తారు సార్.
ఒక ఎగ్జాంపుల్ చెప్పిన.
అదే సార్, సాక్రిఫైస్ అయ్యని చెప్పారు ఇక్కడ.
అక్కడ
ఇక్కడ వచ్చి saniya వాళ్ళతో చెప్పినప్పుడు no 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 I didn't do that అని చెప్పారు.
టీమ్గా కూర్చొని డిస్కస్ చేయని చెప్పి బిగ్ బాస్ చెప్పలేదు సార్. సో ఆ టైంలో నిఖిల్ అక్కడ డౌన్ అయిపోయి వాడు ఎక్కడ సెల్ఫ్ సాక్రిఫైస్ చేసేస్తాడా, టీం ఎక్కడ వీక్ అయిపోతుంది, ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ని ఆపాలి అనే పాయింట్లో వెళ్ళిపోతే కనుక వాడు దిగిపోతే
అయ్యో బాబోయ్ మనకంట
సార్. నేను అదే చెప్పాను సార్, నిఖిల్ ఎందుకు సాక్రిఫైస్ చేస్తాడు,
లేదు సార్.
నిఖిల్ డౌన్ అయిపోతాడని చెప్పేసి నువ్వు సాక్రిఫైస్ చేసావా?
మాకు అదే చెప్పాడు సార్.
ప్రేరణ, ఇది వినటానికి ఎలా ఉంది?
మాకు చెప్పింది కూడా అదే సార్.
మాకు అదే చెప్పాడు సార్.
అప్పుడు నమ్మారు సార్.
నేను అదే ఆలోచించాను సార్. తర్వాత మళ్ళీ బిగ్ బాస్ దగ్గర నుంచి నోటిఫికేషన్ వచ్చాక అందరం కూర్చొని
అలా చెప్పాలని ఆలోచించావా?
కాదు సార్, అదే ఆలోచించాను నేను.
నువ్వు ఇండివిజువల్ ప్లేయర్వా, టీమ్ ప్లేయర్వా, హౌస్ కో మాట చెప్తున్నావా, ఏది?
నాకు అదే అర్థమే చావట్లేదు సార్. నాకు
నీకే అర్థం కావట్లేదు, గొడవ లేదు
సార్, నాకెందుకు, నాకు నేను బ్యాడ్ చేసుకుంటా సార్, ఎలిమినేట్ అయిపోతా కదా సార్.
అదే కదా, అందుకనే కదా
నాకు అర్థం కావట్లేదు సార్, లేకపోతే నేను చెయ్యను.
అందుకే కదా మాట్లాడకుండా జిప్ చేస్తున్నానని చెప్పి మైక్ తీసి విసిరేస్తావు. Manikanta, I'm telling you right now, mic విసిరేటాలు, mic పక్కన పెట్టి గుసగుసలు ఆడటానికి it will not be appreciated by Bigg Boss or the rules of Bigg Boss. Don't repeat it again.
Okay sir.
Okay, that is no no.
Okay sir, done sir.
కూర్చో. Sonia, Vishnu నిన్ను నిఖిల్ విషయంలో ఏదో అన్నప్పుడు
సార్.
అడల్టరేటెడ్ కామెడీ అన్నావు. మరి నామినేషన్స్ టైంలో నువ్వు చేసింది ఏంటి? Bigg Boss video.
Clear గా చెప్ప, నువ్వు
ఫిజికల్లీ నాకు ఫిజికల్లీ టాస్క్ లో నాకు అనిపించలేదని చెప్పానే, అదెందుకు మైండ్ లో పెట్టావు?
చూడాలి కదా యష్మి, ఎప్పుడు ప్రతిసారి పృథ్వీని నిఖిల్నే చూస్తే ఎట్లయితది?
చూసిందే చెప్పాను. అవును, నా ఇష్టం, నేను కావాలంటే వాడినే చూస్తా, కావాలంటే నిఖిలే చూస్తా, నా ఇష్టం.
మమ్మల్ని కూడా చూడాలా? అదే మరి,
నేను కనీసం ఎవరిని చూసినా గేమ్ వచ్చినప్పుడు గేమ్ ఆడుతున్నా, మీలాగా వాడిని వదిలేసి వెనకాల నిల్చోట్లేదు.
అదే అదే గేమ్. నీ క్లాన్ లో ఉన్నప్పుడు కూడా చూసుకోలే కదా, నువ్వు క్లాన్ లో ఉన్నప్పుడే చూడలేదు, ఇంకా మన క్లాన్ లో ఉన్నప్పుడు ఏం కనిపిస్తాం మేము?
ఇది ఏ ఉద్దేశంతో అన్నావు?
నేను అక్కడ కూడా అర్థం కాలేదు. చాలా మంది కూడా మధ్యలో అంతేదో నిఖిల్ కూడా దాన్ని తప్పుగానే తీసుకొని చేయడము. That day he broke my heart, like literally.
Nikhil, నువ్వు చూసావు కదా, తను ఆ మాట అంటాను రైటా?
నేను తప్పని అనుకున్నా, బట్ తను చెప్పింది గేమ్స్ లో నువ్వు వాళ్ళిద్దరినే చూసి మాట్లాడుతున్నావు, నేను గేమ్ ఆడే ఎగ్ టాస్క్ the actually వచ్చి topic and I felt bad about me, నేను అలా అనుకోవడం తప్పు, రెండు సైడ్ నుంచి వినకుండా I couldn't take it.
ఆ ఇంటెన్షన్తో అందా?
వాళ్ళిద్దరి గేమే చూసి ఆడుతున్నావు అన్నట్టు చెప్పింది తిన్ సైడ్ నుంచి అన్నట్టు తిన్ క్లారిటీ ఇచ్చింది నాకు.
ఇప్పుడు వీడియో చూసావు కదా, నువ్వు చెప్పింది వింటావా,
ఇప్పుడు కూడా గేమ్ క్లారిటీ
అచ్చా వీడియో
కళ్ళతో చూసింది విన్నది వింటావా?
వాళ్ళని చూస్తే.
అదే పృథ్వీని నిఖిల్ని వాళ్ళిద్దరిని చూస్తున్నావు కదా, మమ్మల్ని కూడా చూడమ్మా అని చెప్పింది.
What does it mean? Yashmi Sonia నీ ఆట నాకు కనిపించట్లేదు అని చెప్పింది. దానికి నువ్వు సోనియా దానికి ఏమనాలి అప్పుడు? తన ఆట గురించి తను చెప్పుకోవాలి. Where did Nikhil and Prithvi come from? Prithvi, tell me, నీకేమనిపించింది?
So video పరంగా అది రాంగ్ అనిపిస్తుంది, బట్
తన ఎక్స్ప్లెనేషన్ రైట్.
saniya చెప్పింది ఏంటంటే లైక్ అక్కడ యష్మి చెప్పింది లైక్ టాస్క్లో నువ్వు ఆడట్లేదు, వాళ్ళిద్దరిని ముందు పెట్టుకుని ఆడుతున్నావు చెప్పారు యష్మి అక్కడ. సో saniya చెప్పిన ప్రకారంలో ఆ మాటను చూస్తున్నారు, తన ఆటను కాదు చూడట్లేదు అని చెప్పారు sir.
తన సెల్ఫ్ ఆట నువ్వు చూడట్లేదు.
నాకైతే ఇప్పుడు చూసింది అలా కనపట్టలేదు.
దీనివల్ల ఎవరు ఆ క్లాన్కి వెళ్ళలేదు హౌస్ మేట్స్ అందరు.
దీనివల్ల అంటే ఏంటి?
ఈ ఎంత మీరు ఒక కొంచెం ఆబ్వియస్ గా ఉన్నది చూపించినా, ఎంత ఎవరు చెప్పినా, ఎంత క్లియర్ గా కనిపించినా, ఒక మంచిగా దాన్ని కవర్ చేసి కుషన్ చేసి దానిలో మంచి ఇంటెన్షన్ వెతుక్కుని వాళ్ళ ముగ్గురు నీట్ గా ప్రొటెక్ట్ అయ్యి కూర్చోవడం.
I don't agree that sir.
Even I don't agree with
It's okay,
She has her own perception sir and
it's okay, my perception.
ఇది.
my agree. నాది నేను చెప్తున్నాను.
నేను ప్రేరణ పర్సెప్షన్ గురించి అడగట్లేదు పృథ్వీ. ప్రేరణ ఇప్పుడు చెప్పింది, నేను చూపించిన వీడియో గురించి అడుగుతున్నాను.
అదే సార్.
ప్రేరణ రియాక్ట్ అయింది. ఇదే సోనియా విష్ణుని అడల్టరేటెడ్ కామెడీ అన్నప్పుడు అంత పెద్ద గొడవ చేసింది.
తను ఇప్పుడు ఈ మాట అంటాం రైటా అంటున్నాను. That's all I'm saying.
Sir ఆ wordings wrong sir actually, but అదే ఆటలో.
ఇప్పుడు అడల్టరేటెడ్ కామెడీ అప్పుడు కూడా wordings wrong, meaning was different. Sonia అలా అంటాం రైట్ are wrong నేను అడుగుతున్నాను అంతే.
Soniya, Nikhil Prithvi ఆట అనే తప్పు బదులు నువ్వు నా ఆట సరిగా చూడకపోతే అది నీ తప్పు అని ఉంటే ఇంకా క్లారిటీ ఉండేది అనిపించింది.
It is not about clarity, Nikhil. It's about the statement that is made, about the statement.
అదే వర్డింగ్ statement గురించే చెప్తాను.
పెద్దోడు చిన్నోడు ప్లీజ్ సిట్ డౌన్. ఇలాగే ఏమీ అర్థం చేసుకోకుండా మీ ఆట మీరు పాడు చేసుకోండి, saniya ఆట కూడా పాడు చేయండి. యష్మి
అదే సార్, అది నామినేషన్స్ అయిన తర్వాత కూడా తనని అడిగాను, నువ్వు ఎలా తీస్తావు ఇలా పేరు అన్నప్పుడు కూడా, అంటే ఆటపరంగా తను చెప్పుంటే అక్కడే నన్ను స్టాప్ చేసి కరెక్ట్ చేసేది. కానీ రూమ్లో వచ్చి అంత గొడవ అయినా నన్ను స్టాప్ చేసి తను కరెక్ట్ చేయలేదు. నేను అలా చెప్పలేదు, నేను ఆటపరంగా చెప్పాను అని. తర్వాత నిఖిల్తో మాట్లాడి పృథ్వీతో మాట్లాడి తర్వాత వీళ్ళిద్దరు పక్కకి వెళ్ళి నా దగ్గరకు వచ్చి చెప్పారు, లేదు తను ఆటపరంగా చెప్పిందంట అని. అప్పటికే ప్రేరణ చెప్పాను, లేదు చూడు అది ఒప్పుకోదు, ఆటపరంగా చెప్పాను అని చెప్తది అని. అలాగే జరిగింది అనుకున్నాను, అదే ఆన్సర్ వచ్చింది.
అని చెప్తుంది అని అనుకున్నాం ఆల్రెడీ, అదే ఆన్సర్ వచ్చింది.
వెంటనే నేను నిఖిల్
అన్ని ఫిజికల్ టాస్క్ లో అయితే ఆడతా లేదంటే మాట్లాడతా. నా ఈ రెండు నేను చేశాను. సంచాలకులైనా ఆపోజిట్ ఉన్నా ఎట్లయినా సరే నేను ఫైట్ చేసుకొని ఏదో చేస్తున్నా. అయినా క్లారిటీ లేదు అనే మాట్లాడింది. సరే క్లారిటీ లేదని మాట్లాడి అక్కడికి వదిలేస్తే బాగానే ఉండు. నన్ను ఇద్దరు ముందు పెట్టి ఆడుతున్నావు, ఇద్దరిని వాడుకుంటున్నావు అట్లా అని మాట్లాడేసరికి నేను చాలా నాకు అట్లా అయిపోయింది. నామినేషన్ గ్రౌండ్ లోనే మాట్లాడింది అవన్నీ, వాడుకుంటున్నావు ఈ రెండు వర్డ్స్ కూడా వాడింది సార్, నిఖిల్ అండ్ పృథ్వీని వాడుకుంటున్నావు అని, ముందు పెట్టి ఆడుతున్నావు అని, అండ్ నాకు క్లారిటీ లేదు నా గేమ్ లో అని. సో వీళ్ళిద్దరి గురించే ఎక్స్ప్లెయిన్ చేసి నా గేమ్ ని గుర్తు చేసింది కదా. అందుకని నేనేమన్నా, నువ్వు అబ్జర్వ్ చేసేటప్పుడు నిఖిల్ గా చీఫ్ గా ఉన్నప్పుడు నేను ఎట్లా బిహేవ్ చేసినా అనేది అబ్జర్వ్ చేసి తప్పులు ఎతికినావు, కానీ అట్లీస్ట్ వాళ్ళ దగ్గరేమో మంచి ఎతికినావు, నా దగ్గరేమో తప్పు అన్నట్టు ఎతికినావు, which is already wrong. And Prithvi దగ్గర ఆటలో కూడా అట్లనే చేసినావు. అట్లీస్ట్ నాది కొంచెం చూసి నింటే బాగుండు, వాళ్ళిద్దరిది ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడన్నా నాది చూసి నింటే బాగుండు అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా దయచేసి నా గేమ్ చూడు, ఇప్పటి నుంచైనా నా గేమ్ చూడు అని మాట్లాడినా కానీ అసలు అటు వెళ్ళనే ఆమెనే. ఇంకా దాని తర్వాత నిఖిల్ వచ్చి పృథ్వీకి చెప్పిన విషయం అంటే ఇలా పోర్ట్రే అవుతుంది కదా, మన ఫ్యామిలీలు కూడా ఇలా పోర్ట్రే అవుతున్నాయి కదా ఆమె చెప్పిన మాటకి అంటే, I was like literally hurt. ఇదేంది అసలు నా సంబంధమే లేదు ఇక్కడ. అసలు నేను ఎప్పుడు కూడా ఆ టాపిక్ కూడా మాట్లాడలే. అందరు మాట్లాడుతున్నప్పుడు కూడా పృథ్వీ యష్మి అన్నప్పుడు నేను డైరెక్ట్ వినంగానే ఫస్ట్ వచ్చి పృథ్వీ దగ్గర ఏంటిది పృథ్వీ యష్మి ఏమైనా ఉందా అని అడిగినా అక్కడితో కట్ చేసేసా, అయిపోయింది. అట్లా ఎట్లా అనుకున్నారు మీరు, ఎట్లా అనుకున్నారు అట్లా? నేను అసలు పృథ్వీ చెప్పలేదు సార్, అబ్బాయి నిఖిల్ నేను.
పృథ్వీ ఏం చెప్పాడు?